Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ బజ్జీలు. వీటిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలా జల్లెడని పెట్టి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండిని ఇలా జల్లించుకొని తీసుకోండి. పిండి అంతా జల్లించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే రుచికి సరిపోయినంత ఉప్పు, అర టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వాము, వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత బాగా వేడి చేసుకున్న నూనెని టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పొడి బియ్య పిండిని వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. పిండి మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చి అరటికాయలని రెండు తీసుకోవాలండి. వీటిని ఇప్పుడు ముందు వైపు వెనుక వైపు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అరటికాయలు కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఉన్న పొట్టునంతా తీసుకోవాలన్నమాట. మరీ వైట్ కలర్ వచ్చేంత వరకు కాకుండా పై పైన గ్రీన్ కలర్ ఉండేలాగా పొట్టు తీసుకోవాలన్నమాట. ఇలా అరటికాయ పొట్టు తీసిన తర్వాత అరటికాయని ఇలా క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవటం వలన అరటికాయ బజ్జీలు అనేవి పొడవుగా వస్తాయన్నమాట. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. అరటికాయలు అనేవి ఈ మందంలో ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అరటికాయలన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని కూడా మళ్ళీ ఒకసారి అంతా కలిపి ఇలా అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ పిండిని బాగా పట్టించాలన్నమాట.
ఈ పిండిలో
ఇలా అరటికాయకి బాగా పిండి పట్టిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా అరటికాయ బజ్జీలను వేసుకోవాలి. అరటికాయ బజ్జీలు ఒకదానికొకటి తగలకుండా కొంచెం దూరంగా వేసుకోండి. మనకి అరటికాయ బజ్జీలు ఒకదానికొకటి అంటుకొని మనకి తునిగిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం గ్యాప్ ఉండేలాగా అరటికాయ బజ్జీలు అనేవి ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నిటినీ వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అరటికాయ బజ్జీలు గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మిగిలిన అరటికాయ బజ్జీలన్నింటినీ కూడా ఈ విధంగానే వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న అరటికాయ బజ్జీలు ఇందులో ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంది అనుకుంటే ఇలా ఒక టిష్యూ పేపర్ మీదకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, అరటికాయ బజ్జీలు రెడీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి.